Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కడప జిల్లా ఒంటిమిట్ట మండలం రాష్ట్ర కల్లుగీత డైరెక్టర్ కొమర వెంకట నరసయ్య మాట్లాడుతూ, రాష్ట్రంలో వెలువడిన ఫలితాలను జగన్మోహన్ రెడ్డి అక్రమాలకు అవినీతులకు ఒక చెంపదెబ్బగా వైఎస్ఆర్సీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేసినట్టుగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అందరూ కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీని బంగాళాఖాతంలో తొక్కేశారని ఆయన అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ఆటవిక పాలనకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చరమగీతం పాడారు. అనుకున్నట్టుగానే జగన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేశారు. ఇది ఒక సువర్ణాధ్యాయం. తెలుగుదేశం పార్టీ రాజకీయ చరిత్రలో మునుపెన్నడూ లేని విధంగా 158 సీట్లతో ఎన్డీఏ కూటమి విజయం సాధించబోతోంది. ఇది ప్రజలందరి విజయం. జగన్మోహన్ రెడ్డి అరాచక ఆటవిక ఉద్యోగస్తులు కాదు, ప్రతి వర్గాన్ని హింసించి పీడించి ఈ రోజు ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకొని ఈ రోజు ఆయన ప్రభుత్వం, ఆయన అనుచరులు మొత్తం రోడ్డును పడిపోయినారు. వీళ్ళు చేసిన అన్యాయాలు, అక్రమాలకు ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు. వీరి హయాంలో జరిగిన అన్ని అక్రమాలను, భూదందాలను, ఇసుక మాఫియాను, అదేవిధంగా ల్యాండ్ శాండ్ వైన్ మాఫియాను ఖచ్చితంగా ఒక ప్రత్యేక కమిషన్ ద్వారా, ఒక రిటైర్డ్ జడ్జి ద్వారా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఖచ్చితంగా వెలుగులో తీసుకొచ్చి దోషులైన ప్రతి ఒక్కరికి కూడా శిక్షించి ఈ రోజు ప్రజా పరిపాలన రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ పక్షాన్ని అందిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇకపోతే కడప జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్రమైన ఆగ్రహాన్ని, ప్రజల ఆగ్రహాన్ని చవి చూశాడు. అందులో భాగంగానే ఆయన మెజార్టీ కూడా ఎక్కడికో తగ్గిపోయింది. ఈ రోజు 1-2 సీట్లు తప్ప మిగతా అన్ని 10 స్థానాల్లో 8 స్థానాలు మేము గెలిచే పరిస్థితి ఉంది. ఈ రోజు జగన్ రెడ్డికి ఇది ఒక చెంపపెట్టు లాంటిది. రాబోయే తెలుగుదేశంలో పార్టీ ఇచ్చిన 6 సూత్రాలను ఖచ్చితంగా అమలు చేసి ప్రజల అభిమానాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు, తెలుగుదేశం ప్రభుత్వం చూరగొంటుందని చెప్పి రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పక్షాన నేను తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపించిన అన్ని వర్గాల వారికి, ఉద్యోగస్తులకు, సామాన్యులకు, రైతులకు, కార్మికులకు, కర్షకులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.